హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం బాలాపూర్కి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమలగూడ అనే ఏరియాలో కేవలం 36 లక్షలకే ఒక commercial shutter 1 BHK independent house తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది commercial shutter. ఈ ఇల్లు వచ్చేసి 60 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఇంటికి ముందే మనకు 30 ఫీట్ వైట్ రోడ్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 1 BHK house. Plot dimension వచ్చేసి 21 ఇంటూ 26. ఇక ఈ ఇల్లు కట్టి 3 సంవత్సరాలు అవుతుందన్నమాట. చూడండి, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. అలాగే హాల్లో నుంచి మనకు కమర్షియల్ షటర్కి ఒక డోర్ కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే కిచెన్ పక్కనే మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 36 లక్షలు చెప్తున్నారు. అంటే 36 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.